ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మనకు అందించే సందేశం ఏమిటంటే కనుక, తల్లి గండం పొంచి ఉంది, ఎవరూ కాదు అయినా అయినవారే కానీ విషం కలపబోతున్నారు, తస్మాత్ జాగ్రత్త, ప్రాణాలకే ప్రమాదం పొంచి ఉంది తల్లి, వెంటనే నువ్వు ఇది తెలుసుకొని తీరాలి, లేకపోతే చాలా పెద్ద ప్రమాదం అనేది జరుగుతుంది అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకు వచ్చారండి. బాబాగారు మనకు ఏం చెప్పినా కూడా అది మన మంచి కోసమే. అయిన వారే పరాయి వాళ్ళు కూడా కాదు, కానీ వారి కారణంగానే నీకు గండం అనేది పొంచి ఉంది. వారు విషం కలుపుతూ ఉన్నారు తల్లి, నీ యొక్క ప్రాణాలకే ప్రమాదం. ఎందుకు, ఎవరు వారు, ఎవరు ఈ యొక్క అయిన వారు, దీనివల్ల నాకు జరిగే నష్టమేంటి, ఇదంతా కూడా నువ్వు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటున్నావా? అయితే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడు తల్లి, అప్పుడే నీకు అర్థమవుతుంది. ఇంట్లో వారే పరాయి వాళ్ళలాగా నిన్ను బజారున పెట్టే ప్రయత్నం చేయడం, చిన్న విషయానికి పెద్ద గొడవగా చిత్రీకరించి నలుగురిలో నిన్ను అలుసు చేసే ప్రయత్నం చేయడం, అంతే అంతేకాకుండా నీకంటూ ఏదైతే సరైనది అనుకుంటున్నావో, నువ్వు ఏదైతే చెయ్యాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నావో, నువ్వు చెయ్యాలి అనుకునే పనులకు ఎక్కడికక్కడ ఆటంకాలు తొలగించడం మనసు సంతోషంగా ఉంది తల్లి. మరుక్షణమే నీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి కారణంగానే బాధని భరిస్తూ ఉండటం, ఇలా ఎన్నో రకాలుగా నిన్ను సమస్యలు చుట్టుముట్టి వేటాడి వేధిస్తూ ఉన్నాయి. అయినప్పటికీ కూడాను ఏదో ఒకరోజు ఈ కష్టాలు తప్పుతాయా, ఈ బాధలు తప్పుతాయా కదా, నేను జీవితంలో సంతోషంగా ఉంటాను, నాకంటూ ఏదో ఒక పనిని చేసుకుని నా కాళ్ళ మీద నేను నిలబడి స్వయం కృషితో బ్రతకగలుగుతాను, నలుగురిలో తలెత్తుకొని తిరుగుతాను అని చెప్పి నువ్వు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నావో ఆ పనిలో నీకు అపజయాలు ఎదురైనా, అవమానాలు ఎదురైనా, ఎన్నోసార్లు కింద పడినా మళ్ళీ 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 లేస్తూ ఆ పనిని నువ్వు పట్టుకొని పట్టు వదలని విక్రమార్కునిలాగా ఆ పనిని ఆ పని కోసం రాత్రింబవళ్ళు కష్టపడి దాంతో విజయాన్ని సాధించావు. ఇలా నువ్వు ఏదైతే విజయాన్ని సాధించావో ఆ విజయం అనేది ఎవరికీ తెలియకూడదు. ఇది నా పని, నేను మాత్రమే చేసుకుంటున్నాను, నాకు ఎవరి యొక్క పొగడ్తలు అవసరం లేదు, నాకు ఎవరి యొక్క మెప్పు పొందటానికి అవసరం లేదు, ఒకరికి తెలియాల్సిన అవసరమే నాకు లేదు. నాది నేను చూసుకుంటూ జీవితంలో ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ నేను పైకి రావాలి అని చెప్పి నువ్వు అనుకుంటున్నటువంటి ఆకాంక్ష ఏదైతే ఉందో అది ఒక రోజున బట్టబయలైపోయింది. ఈ విధంగా బట్టబయలైపోవడం వల్ల నువ్వు చేస్తున్న పని ఏదైతే ఉందో ఆ పని మీద నీ వాళ్ళు అని నువ్వు ఎవరినైతే అనుకుంటున్నావో నీ యొక్క పతనం కోరుకునే నీ యొక్క శత్రువులు వాటిపై వారి యొక్క విషపు దృష్టిని ఉంచడం చూడ చూడడం మొదలుపెట్టారు. ఈ యొక్క విషపు దృష్టి అనేది ఎంతలా నిన్ను దిగజార్చింది అంటే కనుక నిన్ను ఆ విషపు చూపులు అనేవి పని పట్ల నీకు ఆసక్తిని తగ్గించేసింది. ఆ పని దగ్గరకు వెళ్ళాలి అంటేనే వెనకడుగు వేసేలా చూసేది. ఆ పని చెయ్యాలి అనే ఇంట్రెస్ట్ కూడా నీకు లేకుండా పోయింది. ఆ పనిలో నీ యొక్క ఆ పతనాన్ని పూర్తిగా ఆపివేయాలి అని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేసి వారు విఫలమైనప్పటికీ, వారు డైరెక్ట్గా ఏది చేయకపోయినప్పటికీ ఇండైరెక్ట్గా ఆ విషపు మాటలు, ఆ విషపు చూపులు నిన్ను చాలా వరకు కూడా బలహీనంగా మార్చేశాయి. నువ్వు ఏదైతే సాధించాలి అని అనుకు అనుకొని నాలుగు గోడల మధ్య నువ్వు ఏదైతే ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నావో ఆ లక్ష్యం వైపు వేసే నీ యొక్క ఒక్కొక్క అడుగుని కూడా ఆ యొక్క ఒక కను దృష్టి అనేది ఆపేసే ప్రయత్నం చే ప్రయత్నం అయితే చేసింది. ఈ యొక్క కనుదృష్టి కారణంగా పూర్తిగా నువ్వు ఏదైతే సాధించాలి అనుకొని కొండ అంచు వరకు ఎక్కావో అక్కడి నుంచి కొంచెం కొంచెం జరుగుకుంటూ మళ్ళీ పాతాళానికి పడిపోతున్నావు. ఇలా పడిపోయావు అని ఎవరికి తెలిసినప్పటికీ కూడాను వారు ఏమీ తెలియనట్లు, వారు ఏది అసలు నీ గురించి పట్టించుకోనట్లుగా, అసలు నీ ఆలోచనే లేని వారట్లుగా, నీతో అసలు మాకు అవసరమేముంది అన్నట్లుగా వారి యొక్క ప్రవర్తన అనేది నీ పట్ల ఉంటుంది. ఇది కేవలం నువ్వు చేస్తున్న పని మీద ఆధారపడి ఉన్నది కాదు తల్లి, నీ యొక్క ప్రతి కదలిక మీద ఉంది. ఎందుకు అంటే కనుక ఒక మనిషి ఒకసారి గొడవకి గురిపెట్టి బాణం వేసినప్పుడు ఆ బాణం గోడకి తల తలగలపోవచ్చు, కానీ వంద సార్లు గురిపెట్టి వేసినప్పుడు వందలో తొంభై ఐదోసారి పడిపోయినా కూడా మిగతా ఐదు బాణాలు గోడకి గుచ్చి గోడని గాయపరుస్తాయి. అలాగే ఇప్పుడు వారి యొక్క చూపులు, వారి యొక్క మాటలు ఏవైతే ఉన్నాయో వారి యొక్క మాటలు ఏవైతే ఉన్నాయో వంద సార్లు నిన్ను అయినప్పటికీ, వంద సార్లు తగలకపోయినా పది సార్లు అయినా కానీ నిన్ను బాగా ఏకంగా నీ యొక్క ఎఫెక్ట్ తగిలాయి అని చెప్పి చెప్పవచ్చు. దీని కారణంగా మనసులో సంతోషం అనేది పూర్తిగా పోయింది. నీ పని కూడా నీకు చెయ్యాలి అనిపించడం లేదు. చాలా విపరీతమైన తలనొప్పితో ప్రతిరోజు కూడా నరకాన్ని అనుభవిస్తూ ఉన్నావు. తిండి కూడా నీవు సరిగ్గా సహించడం లేదు. సరే, కనీసం పడుకుంటే బాధలు మర్చిపోయి హాయిగా బ్రతుకుదాము అని అనుకొని కాసేపు నిద్రపోదాంలే అనుకుంటే నిద్ర కూడా నీకు సరిగా పట్టడం లేదు. ఈ యొక్క నీ అయిన వాళ్ళే అని ఎవరైతే నువ్వు అనుకుంటున్నావో అటువంటి పరాయి వారి యొక్క విషపు చూపులు నీ మీద పడింది. ఇది నిన్ను నాలుగు రకాలుగా కూడా నాశనం చేస్తుంది. ఇటు వృత్తిపరంగా, ఇటు కుటుంబ పరంగా, ఇటు నిన్ను మానసికంగా, ఇటు శారీరకంగా, ఇన్ని రకాలుగా మనిషి మీద ఒకరి యొక్క చూపు మాట పడినప్పుడు ఆ మనిషి తన జీవితంలో ఎన్ని కోల్పోతాడో తెలుసా? ఎంత నరకయాతను అనుభవిస్తాడో తెలుసా? ఇటు సరైన వృత్తి అనేది కలిసి రాకపోవడం వల్ల, ఇటు ఆరోగ్యం అనేది సహకరించకపోవటం వల్ల, మానసిక మానసికంగా కృంగిపోవటం వల్ల, ఇలా ఇంట్లో గొడవలు, చికాకులు, భార్యాభర్తల మధ్య సమస్యలు, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, తరచుగా ఇంట్లో పెద్ద పెద్ద అరుపులుగా కేకలు, దీనివల్ల నలుగురిలో పరువు నష్టం, ఇవన్నీ కూడా కేవలం వారి యొక్క చూపు వల్ల మాత్రమే పడుతున్నాయని చెప్పి నువ్వు గ్రహించకపోతున్నావా? లేదా గ్రహించి చేసేది ఏముందిలే అని చెప్పి సరిపెట్టుకుని ఉంటున్నావా? ఏది ఏమైనప్పటికీ బిడ్డా, ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా విను. ఈ యొక్క చిన్న జీవితం అనేది ఎప్పుడు ఎవరు ఏ విధంగా ఎలా పోతారో ఎవరికీ కూడా తెలియదు. నీటి మీద బుడగలాంటిది ఈ యొక్క జీవితానికి ఎన్నో ఆకాంక్షలు, ఆటంకాలు, డబ్బు మీద ప్రేమ, ప్రాణం మీద ప్రేమ, ఆరోగ్యం మీద ప్రేమ, శరీరం మీద ప్రేమ, వయసు మీద ప్రేమ, మనుషుల మీద స్వార్థం, ఈర్ష్య, అసూయ, కుట్ర, ఇటువంటివెన్నో మానవుని యొక్క మనసు నిండిపోయి ఉన్నాయి. కానీ ఎప్పుడైతే ఆ యొక్క మనిషి మనసులో కల్మషం అనేది ఉండదో, ఆ పసిపిల్లల మనస్తత్వం ఆ యొక్క మనిషి ఆ యొక్క వ్యక్తికి ఉంటుందో, అంటే ఏది ఎంతవరకు నాకు దక్కాలని రాసిపెట్టి ఉంటే అంతవరకు మాత్రమే నాకు దక్కుతుంది, నాదే కాదని నేను ఏది కూడా తాకను, నాకు అవసరమైనది నేను కష్టపడి సంపాదించుకుంటున్నాను, ఆరోగ్యం కోసం నేను ఏవైతే ప్రయోగాలు చేశానో, ఏవైతే పనులు చేయాలో, ఏదైతే ఒక క్రమశిక్షణను పాటించాలో అవి పాటించాను. ఇక నేను చేయదలసింది ఆ తరువాత అంతా కూడా భగవంతుని మీద వదిలేస్తాను అని చెప్పి ఎవరైతే వారి యొక్క జీవితాన్ని టెకి టేక్ it ఈజీగా తీసుకుంటారో వారి జీవితమే ప్రయ ప్రశాంతంగా ఉంటుంది. ఎవరైతే నేను ఇది చేయాలి, నేను అది చేయాలి, నేను ఒక లక్ష్యాన్ని చేరుకోవాలి, నాకంటూ ఒక పట్టుదల ఉండాలి, వారికంటే నేను గొప్ప స్థాయిలో ఉండాలి, వారికంటే నేను గొప్పగా సంపాదించాలి, వారి దగ్గర లేనివన్నీ నేను కొనుక్కోవాలి అని చెప్పి ఇలా ఎవరైతే ఎప్పుడు వారే వారితో పోల్చుకొని వారికంటే నేను గొప్పగా బ్రతకాలి, ఉండాలి అన్న ఉద్దేశాన్ని చూపిస్తూ ఉంటారో అటువంటి వారి యొక్క జీవితం ఎప్పుడూ కూడా బాధగానే ఉంటుంది బిడ్డ. ఒక్క నిమిషం ఒక్క విషయం చెప్తాను, జాగ్రత్తగా విను. ఇక్కడ నీ వాళ్ళు అని చెప్పి బయట సమాజం అనుకున్నప్పటికీ నీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇటు అత్తింటి వైపు నీ అత్తింటి వారి, లేదంటే నీ తోడికోడలు కానీ లేదంటే.